ఓం శ్రీ మాత్రే నమః. రేపే సుబ్రహ్మణ్య షష్ఠి. కుజదోషాలు, సర్పదోషాలు, శత్రుబోధలు తొలగిపోవాలంటే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సంతాన సమస్యలు, వైవాహిక జీవితంలో సమస్యలు, పెళ్లి కుదరక ఇబ్బంది పడుతున్నవారు, పిల్లలకు అలాగే అనారోగ్య సమస్యలు రావటం, పిల్లల చదువుల ఇబ్బందులు, ప్రశాంతత తగ్గడం, నరఘోష ఎక్కువగా ఉండడం, శత్రు బాధలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్య అయినా సరే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు తొలగించుకోవచ్చు. ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష షష్ఠి నాడు సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాము. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే చాలా మంచి జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అయితే సమస్యలన్నీ తొలగి సంతోషంగా ఆనందంగా ఉండడానికి కొన్ని నియమాలు పాటించడం మంచిది. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు శ్రవణ నక్షత్రం ఉండడం, బుధవారం రావటం వల్ల మరింత విశేషం. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కొన్నిటిని పాటించడం వల్ల సంతోషంగా ఉండొచ్చు. ఈరోజు ఇలా చేయడం వల్ల సంతాన సమస్యలు, వైవాహిక జీవితంలో సమస్యలు, పెళ్లి కుదరక ఇబ్బంది పడుతున్నవారు, పిల్లలు అనారోగ్య సమస్యలు రావటం వల్ల, పిల్లల చదువుల ఇబ్బందులు, ప్రశాంతత తగ్గడం వల్ల, నరఘోష ఎక్కువగా ఉండడం వల్ల, అప్పుల బాధలు, ఏ సమస్య అయినా సరే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు తొలగించుకోవచ్చు. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి ఇలా చేస్తే మంచిది. సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ఆవు పాలతో అభిషేకం చేయండి. ఎర్రటి పుష్పాలను, ఎర్రటి వస్త్రాలను సుబ్రహ్మణ్య స్వామికి సమర్పించండి. కుదిరితే వెండి నాగుపామును దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వల్ల సర్పదోషం నుండి బయటపడవచ్చు. ఇలా చేయడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి నవంబర్ ఇరవై ఐదు రాత్రి ఏడు పన్నెండు నిమిషాలకు మొదలై నవంబర్ ఇరవై ఆరు రాత్రి ఏడు నలభై మూడు నిమిషాలకు ముగుస్తుంది. సూర్యోదయ తిథి ప్రకారం చూసుకోవాలి కాబట్టి ఇరవై ఆరున సుబ్రహ్మణ్య షష్ఠి జరుపుకోవాలి. ఆ రోజున సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే నాగదోషాలు తొలగిపోతాయి. జ్ఞానం, బుద్ధి వృద్ధి పొందడానికి మంచి రోజు. కుజదోషాలు ఉన్నవారు ప్రత్యేకించి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం మంచిది. వివాహ యోగం కోసం సుబ్రహ్మణ్య కళ్యాణం దర్శనం కూడా చాలా శుభం. అలాగే చేయడం వల్ల పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. పెళ్ళైన వారికి వివాహ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి నాడు పుట్టలో పాలు పోస్తే సర్పదోషాలు తొలగిపోతాయి. మార్గశిర శుద్ధ షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. కుమారస్వామి సర్పరూపంలో భూలోకానికి ఈ మార్గశిర శుద్ధ షష్ఠి నాడు అడుగుపెట్టారు. అందుకే ఈ రోజున సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు.
అలాగే దేవాంధుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్య స్వామికి వివాహం జరిపించారు. అందుకనే దీనిని సుబ్రహ్మణ్య షష్ఠి అని జరుపుతారు. దీనికి చంపాషష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి అని కూడా అంటారు. ఈరోజు స్వామివారిని పూజిస్తే జ్ఞానం, బుద్ధి వృద్ధి, కుజదోషం నివారణ, సంతానం కలుగుతుంది, చర్మ వ్యాధులు నయమవుతాయని అంటారు. సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజించాలి. అనంతరం పాలతో కలిపి ఉండే పంచామృతం, పాయసం ప్రసాదంగా పెట్టాలి. వడపప్పు, చలిమిడిని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలని పండితులు పేర్కొంటున్నారు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో నాగపడగలకు పాలు పోయాలి. అలాగే నాగేంద్ర స్వామి వారి పుట్ట ఉంటే పాలు పోయాలి. సర్పదోషం ఉన్నవారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి. పాలాభిషేకం చేసి అష్టనాగ పూజ చేసే రాహుకేతులు దోషాల నుండి బయటపడవచ్చు. వివాహం కుదరకపోయినా, బాగా ఆలస్యం అవుతున్నా సుబ్రహ్మణ్య స్వామిని తులసి దళాలతో పూజించాలి. సంతానం కావాలనే కోరుకునేవారు ఈరోజు స్వామివారికి పంచామృత అభిషేకం చేయాలి. తెలుగు రాష్ట్రాలలోని పలు దేవాలయాలలో, మరీ ముఖ్యంగా శివాలయాలలో రావి చెట్టు కింద ఉన్న జంట నాగులు ఉంటాయి. తొలుత మంచి నీటితో జంట నాగులను శుభ్రం చేయాలి. పసుపును జంట నాగులకు పడగలకు రాయాలి. నాగపడగల శిరస్సులపై పసుపు కుంకుమలు చల్లాలి. నాగపడగల పాదాల వద్ద తలపై పూలు పెట్టాలి. తెల్లని పూలు లేకుంటే ఎర్రని పూలు పెట్టాలి. నైవేద్యంగా స్వామివారికి తాంబూలం, ఆకులు సమర్పించవారి. స్వామివారి ఆవు నెయ్యితో దీపం పెట్టి అగరబత్తులు వెలిగించాలి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి కళ్ళకు అద్దుకోవాలి. స్వామివారికి నమస్కరించి మన మనసులో కోరికలు చెప్పుకోవాలి. ఒకవేళ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయాలు ఉంటే స్వామివారికి అభిషేకం చేయించాలి. స్వామివారి దేవాలయం లేకుంటే మాత్రం రావి చెట్టు కింద లేదా వేప చెట్టు కింద ఉండే నాగపడగలకు పూజలు చేయాలి. Thanks for watching. Please subscribe.